Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా మీరందరూ ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటూ ఈరోజు మన vlog ఫైనల్లీ ఇంకా దేవుడు ఊరేగింపు అనమాట, బాబా గారి పల్లకి సేవ. సో నైట్ అయిపోయిందనమాట, 7 o'clock అట్లా అయిపోయింది పల్లకి సేవ మొదలు పెట్టేటప్పటికి. ఇంకా ఊరంతా తిరిగి 1:30 అట్లా అయిపోయిందండి నైట్ అయితే. ఫుల్ టైర్డ్ అయిపోయామన్నమాట. ఎందుకంటే ఊరంతా కోలాటం ఆడుతూనే ఉన్నాము. పిల్లలు ఎంత ఎనర్జెటిక్గా ఆడారంటే అంత ఎనర్జెటిక్గా ఆడారు. ఫుల్ వీడియోలో పెట్టానండి పిల్లలు ఆటపాటలు అనేటివి. సో చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. పిల్లలదే కాదండి, మేము కూడా ఆడాము. సో చూసి మీకు నచ్చినట్లయితే ఒక మంచి లైక్ కొట్టేయండి, అలాగే కామెంట్ చేసేయండి. సో కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫుల్ వీడియోని చూసి ఎంజాయ్ చేయండి.
బుజ్జి బుజ్జి గణపయ్య. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా. స్వామి ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. ఏకాదంత గణనాథ శివ గౌరీ తనయ రావయ్యా. సిద్ధి బుద్ధి విఘ్నేశ మా విఘ్నాలన్నీ బాపయ్యా.
మాతా సంతోషి, మాతా సంతోషి, దయానిధి కృపాజలధి అమృతవర్షిణి. శంకరీ అష్టలక్ష్మి మహాలక్ష్మి సరస్వతీ దేవి శుభదాయిని సరస్వతీ దేవి త్రిశక్తి వేద సంతోషి రూపా దయానిధి.
పాజలధి అమృత సర్వ సంపదలు శక్తి శాస్త్రము నీవే. కాత్యాయని అనేక నామములు కలిగి దయానిధి కృపాజలధి అమృతవర్షిణి. నీ పేరు తలచిన త్రిమాత రూపం త్రిశక్తి దయానిధి కృపాజలధి అమృతవర్షిణి దయానిధి కృపాజల భవసాగర విమోచనం సంతోషి స్మరణం ఈ రూపం ధన్యం ధన్యం జన్మ ధన్యమే భజనం జన్మ ధన్యమే భజనం జన్మ ధన్యమే భజనం జన్మ ధన్యమే భజనం జన్మ ధన్య.
సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా, సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
గోవింద సాయి అని పలుకవే మనసా, గోపాల సాయి అని పలుకవే మనసా.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా. గురు సాయి అని పలుకవే ఓ మనసా, దత్త గురు సాయి అని పలుకవే మనసా.
శివ సాయి అని పలుకవే ఓ మనసా, పార్వతీశ సాయి అని పలుకవే మనసా.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా. మారుతి సాయి అని పలుకవే ఓ మనసా, అంజని పుత్ర సాయి అని పలుకవే మనసా. మారుతి సాయి అని పలుకవే ఓ మనసా, అంజని పుత్ర సాయి అని పలుకవే మనసా.
రామ సాయి అని పలుకవే మనసా, కోదండ రామ సాయి అని పలుకవే మనసా.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా. తిరుమల సాయి అని పలుకవే మనసా, వెంకటరమణ సాయి అని పలుకవే మనసా.
పండరీపుర సాయి అని పలుకవే మనసా, పాండురంగ సాయి అని పలుకవే మనసా.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా.
కృష్ణ సాయి అని పలుకవే మనసా, రాధా కృష్ణ సాయి అని పలుకవే మనసా, కృష్ణ సాయి అని పలుకవే మనసా, రాధా కృష్ణ సాయి అని పలుకవే మనసా.
విశ్వేశ్వర సాయి అని పలుకవే మనసా, కాశీనాథ సాయి అని పలుకవే మనసా.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా, సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా.
మహారాజైనా మామూలోడు మనలాంటోడు, మచ్చలేని మనసున్నోడు, జనం కొరకు ధర్మం కొరకు జన్మెత్తిన మహానుభావుడు.
తాగి కందిపోతాడంట, అందగాళ్ళకే గొప్ప అందగాడంట, నింగి నీలమై ఎవరికి చేతి కందడంట.
దండాలు దండాలు అమ్మోరు తల్లు, శతకోటి దండాలు మాయమ్మ తల్లు.
అదులేని తీగకు పందిరేసిన తల్లివి, మోడు బారిన రెమ్మకు పూలు తొడిగిన అమ్మవి. జయ జయ జగమేలే జగదీశ్వరి.
దయచేసి ఇలాంటి కార్యక్రమాలు ఇక్కడ పెట్టకూడదు, ఇక్కడ ముందరికి పెట్టుకోవాలి. చిన్నపిల్లలందరూ ఇక్కడ.
ఆపమ్మా, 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 సాంగ్ ఆపమ్మా.